అయ్యో సాది పెంచి పెద్ద నట రామ రామో.
రామ రామ.
అయ్యో అట్ల కొన్ని రోజులట రామ రామ.
కొన్ని రోజుల రామ రామ.
అయ్యో రోజులన్నా గడవచ్చ రామ రామో.
రోజులన్నా గడవట రామ రామ.
అయ్యా దినములన్నా గడవచ్చ రామ రామ.
అయ్యో దినములల్లా గడవట రామ రామ.
అయ్యో ఇంత ఇంత కన్నా బిడ్డ రామ రామ.
అయ్యో ఇంత ఇంత కన్నా బిడ్డ రామ రామ.
అయ్యా బిడ్డ కూడా వెరగావచ్చ రామ రామ.
అయ్యో బిడ్డ కూడా వెరగావట రామ రామ.
అయ్యా ఒక్క నేల బిడ్డ నట రామ రామ.
అయ్యో బిడ్డ రామ రామ.
అయ్యో బిడ్డ కూడా వెరగావచ్చ రామ రామో.
అయ్యో బిడ్డ కూడా వెరగావట రామ రామ.
1 1 2 2 2 4 4 4 8 నెలల బిడ్డ ఏనాడు పెరుగుతున్నదో, 8 నెలల బిడ్డ ఏనాడు 8 4 12 12 ఏడాది బిడ్డ పెరుగుతున్నది. ఏడాది ఏనాడు 2 ఏళ్ల బిడ్డ పెరుగుతున్నది. అవ్వా బిడ్డ తాతమ్మ అంటాదో రామ రామ.
అయ్యో తాతమ్మ అంటారో రామ రామ.
బిడ్డ తలుపులు గొల్లలు పట్ట రామ రామ.
అయ్యో తలుపులు గొల్లలు అట్టావట రామ రామ.
2 3 5 ఏళ్ల బిడ్డ పెరుగుతుంది. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వలాల, ఏ కొడుకైనా ఏ కన్న బిడ్డకైనా చదువులు నేర్చుకోవాలో అని అంటారు. చదువు రాని వాడు సభలోన దున్నపోతు, విద్య రాని వాడు విత్త పశువు అని అంటారు. దొంగలకు దొరకది విద్య పాలోడు పంచుకోని విద్య అని అంటారు. సత్యరాక మానవుడు ఎంబడి విద్య తప్ప మానవుడు ఎంబడి మరోటి రాదయ్యా. అయ్యో బిడ్డనల్లా తీసుకొని రామ రామ.
అయ్యో బిడ్డనల్లా తీసుకొని రామ రామ.
అయ్యో బల్లబేటి కత్తాడో రామ రామ.
అయ్యో పల్లవేటి కద్దాడో రామ రామ.
అల్లల్లో నేరల్లో అయ్యా అల్లల నేర ఎల్ల నేరడి కోయిల్లో కుమనేరల్లో
అల్లల్లా రనేరల్లో అల్లల నేరడి అల్ల నేరడి కోయిల్లో కుమనేరల్లో.
తండ్రి బల్లవేటి కత్త ఉన్నాడే అల్లల్లో నేరల్లో.
అయ్యో పల్లవేటి కత్త ఉన్నడే అల్లల్లా రనేరల్లో.
ఆగో బల్లవేడి కత్తిండు బడి లోపల కన్న బిడ్డను చేరు చేసిండయ్యా.
ఏ
అట్ల కొన్ని రోజులు దినములు గడిచిపోతున్నాయ్యా ఓ పెద్దలాలో. పిల్లగాళ్ళు బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు. కన్న తండ్రి చేత అన్నం తింటున్నారు. చిన్న బిడ్డను ఓ ఎత్తు చూసుకుంటున్నాడు. మొగోళ్ళకు జరిగే బట్ట తొడుగుతున్నాడు కన్న తండ్రి. నా బిడ్డ నువ్వు నాకు కన్న కొడుకు వల్ల జన్మనిచ్చి జన్మించినట్టు ఉన్నావు నా బిడ్డ అని ఆ బిడ్డను చూసుకొని సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. రామ రామ.
బిడ్డలు ఏనాడు బడికి ఏనాడు పోతున్నారు. ఆ బడికి పోయి ఏనాడు మేడల్లో ఏనాడు వచ్చిండ్రో మేడల్లో ఏనాడు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారయ్యా. వీళ్ళ సంగతేమో ఇక్కడ ఉండంగా రాజు మనసు లోపల ఆలోచించుతున్నాడు. నా భార్య చచ్చిపోయిన సంధి నా కన్న బిడ్డలను ఏనాడు బిడ్డలో చదువుకుంటున్నా, నేను పెంచుకుంటున్నా అని రాజ్యాన రాజు బిడ్డలు ఏనాడు చూసుకుంటూ సంబరపడుతున్నాడయ్యా. చిన్న బిడ్డను ఓ ఎత్తు దాదుకుంటున్నాడే. ఓ రామ రామ, నా ముగ్గురు బిడ్డలు పిలిచి నా ముగ్గురు బిడ్డల యొక్క ప్రశ్నలు అడుగుతానా అని ఆనాడు చూసినావా ఆ రాజ్యాన రాజు ఏడేడు మేడల్లా బిడ్డ మదన సుందరి అని రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో. అయ్యో రామమ్మ నా బిడ్డో బంగారి బొమ్మ నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో.
బంగారు బొమ్మ నా గురగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బిడ్డ నీకన్నా ఎక్కువ బిడ్డో నాకు ఎవ్వరే నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో.
బిడ్డ బంగారు బొమ్మ నా గురగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
నాకన్నా ఎక్కువ బిడ్డ నీకు ఎవ్వరే నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో.
బిడ్డ బంగారు బొమ్మ నా గురగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో పేరు పెట్టి బిడ్డలా ప్రేమతోటి పిలిసే నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో.
బిడ్డ బంగారు బొమ్మ నా గురగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
నా పెద్ద బిడ్డ మదనా సుందరి ఎక్కడున్నావు బిడ్డ నీ గునుగా పూల సాయల్లే గుల్లారే గుల్లో.
బిడ్డ బంగారు బొమ్మ నా గురగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
నానా బాపు ఆపు ఏమిటే ఎందుకో పిలిచినవు?
ఆపు కాదు బిడ్డ, పుల్లే.
బిడ్డ ఇల్లు ఆపుగా పుల్ల ఇచ్చిన కొడుకులు
పొద్దుగల బాపు డాడీ నానా ఫాదర్ పప్ప.
బిడ్డ
ఏమిటే బాపు మమ్మల్ని ఎందుకు వేసినవే ముగ్గురిని?
బిడ్డ మదన సుందరి, ఇగో నా ఇంటికి నా పెద్ద బిడ్డ, ఇంటికి పెద్ద బిడ్డ అంటే ఎంత ఉంటుంది బిడ్డ?
ఆ డాడీ ఏంది డాడీ? ఆ డాడీ
మిమ్మల్ని ఒక్క 5 ప్రశ్నలు అడుగుదాం అనుకుంటాను.
ఏంది?
5.
నీ అవ్వ, నేను బొచ్చే చదువుకుంటాను, 5 ప్రశ్నలు అడుగుతావని.
ఏ పాటు చదువుతున్నావే?
నేను డిగ్రీ.
డిగ్రీ. డిగ్రీ అంటే ఎంతనే?
ఏమో నాకేమరి కందరానంగా నేను నిన్న నేను కాదే డిగ్రీ అంటాను
అయితే మందని కొంగిన్నావా బిడ్డ?
అంతే.
ఇదిదా
అయ్యో ఇప్పుడే నా డాడీ నన్ను మెచ్చుకున్న తర్వాత కూకుండా పెట్టుకో.
బిడ్డ, ఒక్క ముచ్చట బిడ్డ, తల్లి గొప్పనా, తండ్రి గొప్పనా,
ఆగడు డాడీ.
డాడీ.
చదువు చెప్పిన సారు గొప్పనా, చేసుకున్న మొగుడు గొప్పనా?
ఎట్ట డాడీ? ఇచ్చిన దేవుడు గొప్పనా, చదువు చెప్పిన సారు గొప్పనా, తల్లి గొప్పనా, తండ్రి గొప్పనా అంటున్నావా?
ఆ ఆ ఆ ఆ
డాడీ తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు, దేవుడు గొప్ప కాదు, నువ్వే గొప్ప డాడీ మాకు.
ఆ
బిడ్డ శభాష్, నువ్వు
ఆ
ఎందుకనంటే చిన్నప్పటి చదువుకున్నావు కాబట్టి నువ్వే మాకు గొప్ప,
ఆ ఆ
నేనే గొప్ప బిడ్డ, నువ్వు శభాష్.
నువ్వే గొప్ప డాడీ. అంతేనా?
అవు.
ఓకేనా?
ఓకే, నువ్వు పాస్.
నేను పాస్ అయినా? నీ అవ్వ ముఖాలలో మోచేతులలో ఉన్నది నా తెలివి.
ఆ
నడిపిది
బంగారం మిగిలింది డబ్బలు వేసుకొని తినవాలి.
ఆ
ఇంటెనక బగారా ఉన్నది బిడ్డ, డబ్బులు వేసుకొని తినిపో.
గది తింటేనే గిట్ల అవుతుంది డాడీ.
ఆ ఆ డాడీ.
నా నడి బిడ్డ, బిడ్డ సుగుణసుందరి,
నడిపి వచ్చింది అర్జుడు బొత్త
ఆ డాడీ.
తల్లి గొప్పనా?
పెట్టింది.
ఏంటి?
అవి సల్ల సల్లగా తాగుతుంది, పుల్ల బొత్తలు వేస్తాను.
ఆ ఆ అవు.
బిడ్డ తల్లి గొప్పనా, తండ్రి గొప్పనా, చేసుకున్న భర్త గొప్పనా,
ఎవ్వరు కాదు, నువ్వే అను.
ఆ
చదువు చెప్పిన సారు గొప్పనా?
ఏ పిచ్చి డాడీ, ఎవ్వరు కాదు, నువ్వే గొప్ప పో.
జై తెలంగాణ.
సాంసీది ఉంటుంది డాడీ నాది.
అయితే నేనే గొప్పనా?
అవు. ఆ
బిడ్డ నువ్వు ఇంటి ముంగర పోయి ఆడ మటన్ ఉన్నది బిడ్డ, బకెట్ పట్టుకొని తోడుకొని తినిపో.
ఏ నాకు అది డాడీ. నేను పని చేసింది కాదు.
నా చిన్న బిడ్డను పిలుస్తానా, చిన్న బిడ్డను అడుగుతానా అని బిడ్డ గుణసుందరి దేవి,
ఆ ఆ
డాడీ ఏమిటే
నా చిన్న బిడ్డ, నా ఇద్దరు బిడ్డల ఓ ఎత్తు సాదిన నా చిన్న బిడ్డ ఓ ఎత్తు సాదుకున్నా.
అంతే మరి వాళ్ళు చదివింది
ఆ
నీ ప్రేమ అటేనా?
వేరే,
ఆ
నీ ప్రేమ అటేనా?
నేను చదువుకున్నది వేరే డాడీ.
అది ఆల్ఫోర్స్ చదువుతుంది.
ఆల్ ఫోర్స్, ఆల్ ఫోర్స్,
పోసే
పొల్లు పొల్లు రోబో రోబో
మీది ఫోర్సేనా? టకా టకా.
టోటల్ అన్ని చదివిన డాడీ నేను.
అది చదువుకున్న బుక్కులు మొన్న లారీలు వచ్చినాయి.
నీకేం కావాలే
బిడ్డ, ఒక్క 4 ప్రశ్నలు అడుగుదామని చూస్తాను నిన్ను.
ఆ
అడుగు డాడీ. నాలుగేమి కర్మ, 400 ప్రశ్నలు అడుగు డాడీ, నేను చెప్తా కదా.
ఆ
నువ్వు చెప్పేటట్టున్నావు బిడ్డ,
అవు.
అవును డాడీ,
ఆ
నిన్ను చూస్తే నీవు అయినా చూస్తేనే చెప్పేటట్టున్నది.
అవును మరి కాదా
ఆ
తల్లి గొప్పనా, తండ్రి గొప్పనా, చదువు చెప్పిన సారు గొప్పనా, చేసుకున్న భర్త గొప్పనా?
ఆ ఆ ఆ ఆ ఆ
డాడీ? ఇవే ప్రశ్నలానే నేను ఇంకేమో ప్రశ్నలు అడుగుతాం అనుకున్నా డాడీ.
ఆ ఆ
ఎవరు గొప్ప ఎరికే నానే? ఇచ్చిన దేవుడు గొప్ప కాదు, తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు డాడీ.
ఆ ఆ ఆ ఆ ఆ
నాకెవరు గొప్ప ఎరికేనా? చేసుకున్న భర్తే గొప్పోడు డాడీ.
ఆ ఏయ్
ఏయ్ కన్న బిడ్డ చూసినావా మదన సుందరి దేవి ఆనాడు చూసినావా?
ఆ
గుణసుందరి దేవి నాయన, తల్లి గొప్ప కాదు, తండ్రి గొప్ప కాదు, నువ్వు నాకు గొప్ప కాదు, చేసుకున్న మొగుడు గొప్పే అన్నది.
ఆ
కన్న తండ్రికి జాలి గుండె తల్లు పట్టంది, గుండెలకు వెళ్ళు పట్టంది, కార్యాలు బోర్ల పడితేనే ఓ బిడ్డ నిన్ను నీ ఎంత ఎలకన్నా ఓ ఎత్తు చూసుకున్నా చేసుకున్న మొగడు గొప్ప అంటవా లంజే, ఎట్లా సిగ్గు
ఆ ఆ
శివ శివ.
లేదు, ఎట్లా మానం లేదా అని కన్న బిడ్డను అనుకున్నాడు రామా.
ఏయ్ ఆ
ఏ కన్న ఏ గిర్ర గిర్ర గిర్ర
గిర్ర గిర్ర రోజు
ఇక ఏమిటి ఆడిదాను ఆడిదాను, ఇక నీ మీద మన్ను ఆడిదానా, ఇక నీ మీద దుమ్ము ఆడిదాను.
ఏమిటే
ఏ మంచి మాటకు మరణము ఉన్నది, నీ చెడ్డ మాటకు శరణం ఇస్తాను.
అయ్యో రమ రఘుబాబు రమ చెడ్డ మాట చాల్బాయి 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 మారు మారు రాజబ్బలు కొట్టేరా.
ఏ బెండకాయ పాలియంతర ముక్కల మీద పాలియంతర రక్తం మీద పాలియంత ఏరుగంతడి పాదం ఏల మీద ఎత్తవచ్చా మారు మారు దెబ్బలు పెట్టేనా. ఎట్ట బుద్ధి లేదు, ఎట్ట జ్ఞానం లేదు, సిగ్గు తక్కువ లంచముండా చేసుకున్న మొగడు గొప్ప అంటా వెళ్ళామిడి.
ఆ ఆ ఏ
ఓసే చేసుకున్న మొగడు గొప్ప అంటావే, నీ అవ్వ చచ్చిపోతే చిన్ననాటి నుంచి కొట్టకుంటా తిట్టకుంటా గౌరంగా కన్నేరు మొలకలు సాదుకున్నా
ఆ ఆ ఆ
నీకు మొగడు గొప్ప అంటావే, మొగడు గొప్ప అంటావా అని మారు మారు దెబ్బలు కొట్టిండు ఆగన్న తండ్రియే.
ఆ ఆ హాయ్ రమ
ఓ నాయనా,
చేసుకున్న మొగడు గొప్ప అట.
ఇవల్ల నేనేం తప్పు చేస్తేనే బాపు.
చెప్పరే వాళ్ళ లోకమా?
బిడ్డను కొడతారా వాళ్ళు అని చెప్పడుకా, బిడ్డను కొట్టుకుంటారా?
ఓ నానా ఉగ్రసేన రాజా, ఇవల్ల నన్ను కొట్టుడు నీకు న్యాయమా బాపు?
ఏ అయ్యనకు అవ్వ
నన్ను కొట్టుడు నీకు ధర్మమా నాయన్నో?
నన్ను గొప్ప అనబోతే
నన్ను గొప్ప అంటే ఏమైంది?
నేను నీ కన్న బిడ్డను, ఇన్ని రోజుల బట్టి నన్ను అల్లారు ముద్దుగా సాదుకున్నవే నాన్న, అల్లారు ముద్దుగా పెంచుకుంటివే బాపు.
గొప్ప అంటే వీడు ఉబ్బు.
నువ్వు సాదుకున్న చేతులతోటి నన్ను కొట్ట న్యాయమైతదా నాయన్నా? ఓ నానా, నేను తల్లి లేని పిల్లనే బాపు. ఇన్ని రోజుల బట్టి నన్ను నా అక్కల కంటే నన్ను అల్లార ముద్దుగా సాదుకుంటివే నానా, నా అక్కల కంటే నన్ను అల్లార ముద్దుగా పెంచుకున్నవే బాపు. ఇవల్ల నన్ను కొట్టుడు నీకు మనసు ఎట్లా వచ్చనే బాపు అని ఆనాడు కన్న బిడ్డ చూసినవా, ఆ తండ్రి ముఖం చూసుకుంటా కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా ఆ తండ్రి కాళ్ళ వీణ పడుతున్నదే అవ్వా. నానా ఉగ్రసేన రాజా, నానా నన్ను కొట్ట నాయమేలా ఓ నాయనా,
ఏ నన్ను కొట్టనాయవేలా ఓ నాయనా,
నన్ను కొట్ట ధర్మమేలా ఓ నానా,
నన్ను కొట్టవేలా ఓ నాయనా,
నీ కన్న బిడ్డను కాదా ఓ నాయనా,
నీ కన్న బిడ్డను కాదా ఓ
కన్న బిడ్డనే కాదా ఓ నాయనా,
నీ కన్న బిడ్డనే నానా ఓ నాయనా,
కాళ్ళు నేను మొక్కేదానే ఓ నాయనా,
ఏ సిగ్గు ఎక్కువ లంచే
నీ కళ్ళు నేను మొక్కేదానే ఓ నాయనా,
కడుపులోన తల పెడతా ఓ నాయనా,
పెడతా
నీ కడుపులో నా తల పెడతా ఓ నాయనా,
మొగడు గొప్పోడంటావే.
కాళ్ళు మొక్కుదానే ఓ నాయనా,
నీ రెండు కాళ్ళు మొక్కుదానే ఓ నాయనా,
తల్లి లేని పిల్లలున్నా ఓ నాయనా,
నేను తల్లి లేని పిల్లనున్నా ఓ నాయనా,
తల్లి లేని పిల్లలున్ననే ఓ నానా,
నేను తల్లి లేని పిల్లనున్నా ఓ నాయనా.
నాయనా, నేను అవ్వలేని పిల్లనే బాపు,
నీ అవ్వలేకపోయినా అయ్యో అమ్మోళ్ళు అనుకున్న మానవ లేదా తల్లి?
నేను తల్లి లేని పిల్లనే నాయన్నో, నేను చిన్న పిల్లనే నాయన్నా, నేను తెలిసో తెలవలేక నేను ఒక మాట అన్నందుకు నానా నన్ను ఒట్టుడు నీకు న్యాయము కాదు బాబు, నన్ను తిట్టుడు నీకు ధర్మము కాదే నాయన్నా.
నీకు మొగడు గొప్ప అంటావు, చేసుకున్న మొగడు గొప్ప అంటావే.
నువ్వు కన్నా తండ్రివి కాదా ఓ నానా,
కన్నా తండ్రివి కాదా ఓ నాయనా,
కన్నా బిడ్డను కాదా ఓ నానా,
నేను కన్నా బిడ్డను కాదా ఓ నాయనా,
పాపగారి నోటితోటి ఓ నానా,
ఏయ్ కొడక,
నీ పాపగారి నోటితోటి ఓ నాయనా,
నన్ను లంచన్న మాటాలే బాపు ఓ నానా,
నన్ను లంచన్న మాటలే బాబు ఓ నాయనా,
దొంగన్న మాటాలే నానా ఓ నానో,
నన్ను దొంగన్న మాటల నానా ఓ నాయనా,
నోటికెట్లా వచ్చే బాపు ఓ నానా,
నీ నోటికెట్లా వచ్చే బాబు ఓ నాయనా,
ఎనుగంత బాలవయ్యో ఓ నానా,
ఏనుగంత పాదమయ్యా ఓ నాయనా,
నా ఏద మీద పెడతా ఉంటే ఓ నానా,
నా ఎద మీద పెడతా ఉంటే ఓ నాయనా,
నా ఎముకలు బొక్కలు తిరిగే ఓ నానా,
ఎముకలు బొక్కలు ఇరిగే ఓ నాయనా,
నాయనా, నేను నీ కన్న బిడ్డను బాపు, నువ్వు నా కన్న తండ్రివే నాయనా, నువ్వు దాదుకున్నావు బాపు, నువ్వు నన్ను పెంచుకున్నవే నాయన్నో.
నన్ను బాపానకే.
నీ బంగారి నోటితోటి నీ కన్న బిడ్డను ఏ కన్న తండ్రి అయినా లంజన్న మాట అంటాడ బాపు, దొంగన్న అంటాడా? గా మాటలు నీ నోటికెట్లా వస్తున్నవే నాయనా? నన్ను కొట్టబోకు తిట్టబోకే నాను
కొట్టబోకు తిట్టబోకే ఓ నాయనా.
నానా.
ఏయ్, మొగడు గొప్పోడంట అవే. లోకమా చెప్పరేముల్ల కొండగట్టు మీద కోతులు చూసినట్టు చూస్తారు కొబ్బరి పక్కలకు.
తేపో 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 మళ్ళీ.
చేసుకున్న మొగడు గొప్పోడా? ఏయ్,
అయ్యో అయ్యో,
ఆగు ఆగు ఆగు.
దీని ప్రాణం తీస్తే దీని
అయ్యో
దీనికి మనిషికున్నంత కోపం ఉన్నది.
గివరం
ఇక దూరం లెక్క పెరిగింది కానీ దుడ్డకున్న తెలివి లేదు.
గింత ఈ ముసల్దానికి గింతగానో బలం ఉన్నది.
ఇంతగానం కోపం ఆరా?
నువ్వు ఏం తింటానవే బాబు?
నీ పందికొక్కు బలిచినట్టు బలిచాడు.
నీ అవ్వ పందికొక్కు బలినాడు బలుతాను నాకు చూస్తే సూది బిడ్డ తిట్టున్నట్టు.
ఆగు, చెల్లెని కొడతారే? చెల్లె మనం చెప్పేది
కాదే
ఆగు నువ్వు ఆగు, మేము చెప్తాం ఆగు.
నువ్వు
బిడ్డలారా.
మేము బాబే గొప్ప అనిపిస్తాం ఆగే, నీవు గొప్ప అనిపిస్తావు.
మేము దాన్ని నోట అనిపిస్తాం. ఆగు, నువ్వు అట్లా ఉండ్రా నాయన.
నువ్వు అట్లా అక్క, నువ్వు అటు కూర్చో, నువ్వు సెంటర్ రా చెల్లి.
చెల్లె చెల్లె, ఇగో బాపు నువ్వు ఎంత దూరం పోయినా బాపు నువ్వే గొప్ప అనాలి.
అక్కలారా.
ఇప్పుడు ఎంత దూరం పోయినా తల్లి కళ్ళని భూమి మీద వేసింది, కట్టం చూడలే సుఖం చూడలే, దాంతో అది పోయింది.
సుఖం చూడలేపోయింది పోయింది.
ఎంత దూరం పోయినా చదువు చెప్పే పంతులు లంచం ఇస్తేనే చదువు చెప్తాడు, వాడు గొప్పోడు కాదు.
చదువు చెప్తాను, వాడు కూడా గొప్ప కాదు.
మొక్కుత వరం ఇచ్చినోడు దేవుడు కూడా గొప్పోడు కాదు.
వాడు ఇచ్చిండు మర్చిపోయిండు, వాడు గొప్ప కాదు.
వాడు ఇచ్చిండు, వాడు మర్చిపోయిండు, వాడు కూడా గొప్ప కాదు.
మరి భర్త ఎట్లా గొప్ప అవుతుంది?
ఈ భర్త లంచ కొడుకు అమ్మ ఇజ్జలు పోతుంది. మొగ లంచ కొడుకు వాడెక్కడో పుడతాడు, మనం ఎక్కడో పుడతాము. వాడు మూడు ముళ్ళు వెయ్యంగానే ఇక వాని ఇంటికి పోవాలి. మనం బతుకున్న అన్ని రోజులు వాని సేవ చేయాలి, వాని బట్టలు విండాలి, వాని అంగి విండాలి, వాని లాగి విండాలి.
చెయ్యాలి, అని అంగి విండాలి, వాని లాగు విండాలి, వాడు కథ పోయాత వాని ధోతి విండాలి. ఆ ధోతి విండకుండా కొడతాడు.
అందువల్ల కాదు దానికి వాడు ఉన్నాడు అంటాడు కూరలో
అన్నం ఉడికినా అది అంతడు, ఉడకకున్నా అది అంతడు, కూర ఎక్కువ, కూరలో ఉప్పు ఎక్కువైనా అది అంతడు, ఉప్పు తక్కువైనా అది అంతడు. వాడు కొట్టాడని తలుచుకుంటే ఏ సందు పెట్టుకోవాలో అంటాడు.
కొడతాడు మొగలాంజ కొడుకు. కానీ ఆఖరికి పెళ్ళైన వాళ్ళ డైరీ విండకపోయినా కొడతాడు లంజ కొడుకు.
కానీ ఎంత గొప్ప అవుతాడే.
గాడు ఎట్లా గొప్ప
ఇగో ఈ మాట అంటావు, ఇక్కడ ఉన్నారు ఈ మాట అంటావని నేను అప్పటిసారి కనుక్కుంటాను. కానీ
అయితే కానీ అది కాదు. కానీ బాపు నువ్వే గొప్ప అని ఒక్క ముచ్చటాను.
అను
బాపు ఇక ఉగాది నాడు బూర పుబ్బినంత ఇంత ఉబ్బుతాడు, మంచిగా నిన్ను చల్లంగా చూసుకుంటాడు.
ఈ ముళ్ళు ఏం పోతాను చెల్లె.
ఇన్ని రోజుల బట్టి మమ్మల్ని ఇద్దరిని ఒక్కెత్తు చూసుకున్నాడు, నిన్ను ఒక్కదాన్ని ఒక్కెత్తు చూసుకున్నాడు. బాపు నువ్వే గొప్ప అని మేమన్నట్టు. ఇక డబ్బల బగార పువ్వ మిగిలింది, అది తలకాయ బొక్క, అది బోటి అవన్నీ లేవానే.
ఉన్నాయి ఉన్నాయి.
ఆ కూరల గంజుల బొర్రచ్చు మంచిగా బాగా తిందాం.
అక్క వద్దే, ఎంతైనా మనకు భర్తే గొప్పోడమ్మా.
ఏం పని చేస్తున్నా ఏంది?
ఎట్లా గొప్పనే?
ఇన్ని రోజుల బట్టి తండ్రి సాధిండు.
ఎవరు
ఇక మనకు పెళ్లి చేస్తే మనం సత్యదాకా సాదేది మన చేసుకున్న భర్తేనమ్మా.
ఎవరు? అయ్యో మొగడానే
నీకు మొగడన గుర్తాను నీకేమెరకనే.
ఆడదానికి 16-18 సంవత్సరాలు వయసు వచ్చేదాకా తల్లిదండ్రి చేతి లోపల పెరుగుతారు.
అంతే
ఆ తర్వాత మనకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే మనము సచ్చినన్ని రోజులు మనం సచ్చి బొందల పడదాకా మనం చేసుకున్న భర్తే మనల్ని సాదుకుంటాడమ్మా. అందుకే మన భర్తే గొప్పోడే.
తామేరా ఫస్ట్గా పల్లి పెరగాలి సార్, తామేయాలి మేము అడుగుతాను.
మన భర్త
బిడ్డలారా,
ఆగరు అయ్యో నేను కొడుకు రకం
బిడ్డలాలా ఉన్నదంతా తెస్తాను. మీ నోరు పాడు కానీ మీ నోరు
ఉన్నదంతా ఆయిల్ కప్ప తెరిచినట్టు తెస్తాను.
ఈ ఊరి బోరింగ్ పొక్కతున్నది నోరు. మైకుల గట్టిన పోతాదిరా. నేను అటు పోతా చూసిన.
ఆగరా ఇప్పుడే చెడి చేస్తాను బిడ్డలకు, ఇప్పుడే ఇప్పుడే ఇంతలే ఇగో వద్దు
ఏం తింటాను నువ్వు? టామెట్ తగ్గుతుంది.
అక్క
అవన్నీ మర్చిపో.
బిడ్డలారా,
అరే ఆగురా నీ అవ్వని.
ఆగరా వీడింత కాగడా ఇది ఇంత చెప్పదా. ఇగో
లేదక్క,
దేవుడు గొప్పనే,
దేవుడు గొప్ప,
లేదమ్మా, భర్తే గొప్పోడమ్మా.
గురువు గొప్పనే.
ఏయ్ బిడ్డలారా,
అరే రాములా నీ అమ్మ, ఈ లంజ కొడుకు నీకు నోరు ఆగవురా నీకు.
ఇది ఆగదురా సుండినోరు అరైంది
ఈ లంజ కొడుకేమో ఇట్లనా, ఈ లంగముండేమో ఇట్లనా.
ఇది తినదా వాడినరా
నీ ముఖం పాడుగాను నువ్వు చేయబట్టి మాకు పెళ్ళి అయితే దుడ్డలు పెరిగినట్టు పెరిగినాం.
పెరిగినావు.
చివరి తిప్పులేపా, మైసూరు తగ్గుతలేపా.
ఎవరు మేమా? ఎవరిని ఎత్తుకపోతాం ఇప్పుడు ఈ వయసులో?
ఇప్పుడా మరి చూపెట్ట, నువ్వే చూపెట్టు, ఎత్తుకుపోతాం.
ఈ వయసులోనే తెచ్చుకుంటాను.
ఏ నల్ల శ్రీనివాసుని ఎత్తుకుని పొమ్మన్నావా?
ఏవో మీకెక్కడ బాకీ ఉన్నదో రెండు.
బిడ్డ మదన సుందరి,
అరే రాములా ఆగే, నిన్నే గొప్ప అనిపిస్తావు.
ఆగరా ఇప్పుడే చెడి చేస్తాను. ఇగో ఇదంతా కాదు
అక్క
బిడ్డ సుగుణ సుందరి.
బాపు, నువ్వే గొప్ప అని ఒక్క ముచ్చటాన్ని వెళ్దాం.
నేను అస్సలే అననమ్మా, ఎంతైనా భర్తే గొప్పోడమ్మా.
పో, నాశనం కాపు. నీ భర్తే గొప్ప అయితే నాశనం కాపు.
మీరు ఎంతైనా కానీ తెలివి తక్కువ మీరు.
వినవు ఇది
బాబు అది ఇంటలేదే,
ఓ ఏమంటుంది?
ఇంటలేదు
భర్తే గొప్ప అంటుంది.
చేసుకున్న మొగడే గొప్ప అన్నదా?
గొప్ప అన్నావు మరి.
అని కన్న బిడ్డను చూసినవా? మొగడు గొప్పది అన్నది కాబట్టి ఇది నా కళ్ళ ముందట ఉండద్దు, దీని ప్రాణం తీస్తానా అని. ఆగో ఆనాడు చూసినవా గండ్ర గొడ్డలు లేవడుతున్నాడు. రామ రామ, దీని ప్రాణం తీస్తా.
అంటే
దీని ప్రాణం తీయాలి.
పత్తిగా అయిపోయినాక అట్లా గంట కూడా.
బాబు ఈ గండ్ర గొడ్డలు ఎక్కడదే?
ఇది ఉత్తుత గొడ్డలు కాదు,
ఏ కమ్మరోడు చేసిండే గొడ్డలి? నీ గొడ్డలు చల్లబడి గింతంతే ఉండే మొక్కి కొట్టి కొట్టి అడిగిపోయినా. అదే
ఇది కుక్కకున్నంత గొడ్డలేరా?
ఆగో ఆనాడు దినవంతు బిడ్డలాల మీరు కనుకనేమి, ఆగో దీనికి భర్త ఎట్లా గొప్పోడో దీని సంగతి నేను కళ్ళ చూస్తానన్నాడు. నా ఇద్దరు బిడ్డలకు రంగరంగ వైభవంగా పెళ్లి ఎత్తా. ఆగో నా తోడ పుట్టిన చెల్లె కొడుకుల తీసుకువచ్చి నేను ఘనంగా పెళ్లి ఎత్తానన్నాడు రాజు ఉగ్రసేన రాజు. రాజ్యాన రాజు రాజు తలుచుకుంటే కాదుగమ్మ అవుతుంది, మనం తలుచుకుంటే మట్టి కూడా పెట్టలేము. ఒరే కొడుకులారా, ఆమె ఇక్కడికి దగ్గర కనుక సురేంద్ర పరిపట్ట వెళ్ళిపోయి మా బావ సురేంద్ర మహారాజు, మా తోడ చెల్లె సుశీల రాణి, ఇద్దరు మాకు అల్లుళ్ళుండరు. సూర్యవద్ది రాదు, కార్యవద్ది రాదు. నా ఇద్దరు బిడ్డల కనుకనేమి ఇద్దరు అల్లుళ్ళ ఇచ్చి ఆ ఘనంగా పెళ్లి చేస్తా. దీనికి మొగుడు ఎట్లా గొప్పోడో దీని సంగతి నేను కళ్ళ చూస్తా అని ఆనాడు దినవంతు ఉగ్రసేన రాజు ఉగ్రుడయిండు. బ్రాహ్మణుల కనుకనేమి మంత్రి వల్ల పంపిస్తా, సురేంద్ర పట్నం బొమ్మంటారా అని వచ్చిన మంత్రి వాళ్ళు సురేంద్రపురి పట్నం ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ, వచ్చ కొత్త సడుగు కొత్త సడుగులో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.